గిరి నియోజవర్గం సీతారాంపురం మండలం సంగసేనపల్ల గ్రామం రైతు పేరు గంప చిన్న వెంకటయ్య పెట్టుబడి పెట్టి ఎకరా నాటినాము కానీ ముందు తుఫాను కారణంగా మొత్తము నేల పండుతున్నది ఆల్రెడీ మొలకలు కూడా వచ్చున్నాయి పెట్టుబడి వల్ల చాలా రైతు నష్టపోయాము దీనికి గవర్నమెంట్ ఏదైనా సహాయం చేస్తే సహాయం కోరుచున్నాము కోరుతున్నాము ముప్పై ఏళ్ళు పెట్టుబడి పెట్టి ఉన్నాయి ఊరికి పంటకు వచ్చాక అంత పాడైపోయి మొలకలు ఇంత మా గోడని గోడ పిల్లలు పెట్టుకొని మాకు మా తోసట్టు సాధించుకొని ఆవుల పొడు గొడ్డల పోడు జబ్బు పడినంత పొడిగ ఆయన మా మా చూడని ఆయన కనిసం ఉంటుంది అట్టయినా కానీ మాది సంగసానిపల్లి గ్రామం రెండు ఎకరాల వేరు పైరు నాటినాను అందులో నా పేరు సంగసాని మస్తాను రెండు ఎకరాల వేరు పైరు పంట గో చేసి వానలు రావడం ఏ పైరు ఒక్క ములగోలు లేకుండా మొత్తం పడిపోయి మొలకలు వచ్చినాయి దీన్ని ప్రభుత్వం ఆదుకొని తగిన పరిహారం నష్టపరిహారం చెల్లించగలని ఆశిస్తున్నాము వర్షాల వల్ల గతంలో కూడా చాలాసార్లు ఇబ్బంది పడినాము అనేక పంటలు నాశనం అయిపోతున్నాయి ఇప్పటికైనా ప్రభుత్వం గ్రహించి రైతులకు మేలు చేయాలని కోరుచున్నాము